కేరళ రాష్ట్రం శబరిమలై శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడుతుంది. ప్రతి సంవత్సరం కొన్ని కోట్లలో ఈ అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండి అత్యధికంగా భక్తులు ఈ అయ్యప్ప స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. పంబా నది నుండి శబరిమలై శ్రీ అయ్యప్ప స్వామివారి సన్నిధానానికి కాలినడకన నడిచి వచ్చే వారికి సదుపాయాలు సరిగ్గా లేకపోవడం వల్ల భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. చిన్న స్వాములైనట్టి మణికంఠలు, మాలికాపురములు సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల ఇబ్బందులకి గురవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరియు శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థాన కమిటీ ఆలోచించి సరైన వసతి మరియు ఆహార సదుపాయాలని ఈ కాలినడకన పంబా నది నుండి శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం వరకు నడిచి వచ్చేవారికి ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మరియు శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాదాయ దేవస్థాన కమిటీ వారిని కోరుకుంటున్నారు.